ఉండ్రాళ్ళ తద్దె నోము కథ. పూర్వమొక వేశ్య తన సౌందర్యాతిశయమున శ్రీమంతులను చేబట్టి తిరుగులేని సంపద నార్జించెను. తుదకు ఆ రాజ్యమునేలు మహారాజు నా వేశ్యయందునరాగుడై యామె గీచిన గీటు దాటకుండెను. అటులుండనొకప్పుడు ఉండ్రాళ్ళ తద్దెనోము గ్రామంలోని స్త్రీలందరూ నోచుకొనుచుండగా రాజయు మహదానందం నొంది వేశ్య ఇంటికి పోయి నీవును ఉండ్రాళ్ళ తద్దెనోము నోచుకొనమని చెప్పగా దేవుళ్లను గీవుళ్లను పూజించేదానను కాదని తిరస్కరించెను. అనంతరమున కొద్ది దినములకే నా వేశ్య ఇంట దొంగలు పడి ధనము బంగారము మొదలైన వానిని పూర్తిగా దోచుకొని పోయిరి. ఆమె శరీరమున వ్యాధి ఏర్పడెను. రాజు ఇంచుక ననాదరణముగా చూచుచుండెను. నొకనాడ రాటపురోహితుడు, అమ్మాయి, ఎందుకు ఇలాగు చింతించెదవు? ఆనాడు రాజుగారి మాట వినక ఉండ్రాళ్ళ తద్దనోమును తిరస్కరించితివి గావున నీకీ పరిస్థితులు ఏర్పడినవి. గనుక వాని మాటలు నమ్మి నీవు భాద్రపద శుద్ధ విదియ నాటి రాత్రికే పనులన్నీయూ సవరించుకొనుచు ఐదుగురు పేరంటాండ్రకు తలంటు చేయించి తాను స్నానము చేసి మరునాటి వేకువజామున నా ముత్తైదువుల పూలతో గూడు లక్షణముగా భోజనములు చేసెను. శక్తి కొలది ఉండ్రాళ్లను పార్వతికి నైవేద్యం పెట్టి ముత్తైదువులకు తగిన మర్యాదలతో వాయనములీయగా నామె వ్యాధి అంతయు చేతితో తీసివైనచినట్లుగా మాయమైనది. చోరులు అపహరించిన సొమ్ము అంతయు దొరికినది. రాజుగారు మునుపటి కంటే మించిన యనురాగమున నామె యందు ప్రవర్తించెను. ఉద్యాపనము కథయందు చెప్పబడినది. భక్తితో చేసిన వారికి ఫలము సిద్ధించును.